Bharat America బంధానికి బీటలు. నాలుగు కోట్ల రూపాయల విలువైన భారత మామిడి పండ్లను ధ్వంసం చేసిన అమెరికా అధికారులు. దీని వెనకాల ఉన్న ఉద్దేశాలపై క్లారిటీ ఇవ్వని ఇరు దేశాలు. చర్చనీయాంశంగా మారుతున్న అమెరికా వ్యవహారం. ఒక్కొక్కరుగా బయటకు వస్తున్న పాక్ గూఢాచారులు. ఇప్పటి వరకు అరెస్టైన ఎనిమిది మంది నిందితులు. పాక్ ఐఎస్ఐకి వీళ్లంతా సాయం చేస్తున్నట్లు పోలీసుల నిర్ధారణ. రేపు ఏపీ కేబినెట్ మరోసారి సమావేశం. అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకాలు అమలుపై చర్చించనున్న మంత్రివర్గం. అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లే అంశాలను కూడా చర్చించనున్నట్లు సమాచారం. భారీ వర్షాలకు జలమయంగా మారిన బెంగళూరు సిటీ రోడ్లు. వేసవిలోనే రికార్డు స్థాయిలో కురిసిన వర్షాలు. వర్షాకాలం ఎలా ఉంటుందోనని ఆందోళన చెందుతున్న నగర ప్రజలు. రోడ్లపై నీళ్లను చూసి బెంగళూరుకి బీచ్ వచ్చిందంటూ నెటిజన్ల సెటైర్లు. నెల్లూరు కలెక్టర్ను మరోసారి కలిసిన పొట్టేళ్ల శిరీష. అక్రమ మైనింగ్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్. అనుమతులు లేకుండా తవ్వకాలు జరుపుతూ క్వార్ట్జ్ని విదేశాలకు తరలిస్తున్నారని ఫిర్యాదు. కమ్యూనిస్టు యోధుడు పుచ్చలపల్లి సుందరయ్యను ఘనంగా స్మరించుకున్న నాయకులు. వర్ధంతి సందర్భంగా పలు ప్రాంతాలలో ఆయనకు నివాళి. ప్రజలకు సేవా కార్యక్రమాలు చేపట్టిన సిపిఎం నాయకులు. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం. రెండు మూడు రోజులలో మరిన్ని ప్రాంతాలకు విస్తరించనున్న రుతుపవనాలు. ఈ రోజు రేపు ఏపీలోని పలు ప్రాంతాలలో మోస్తారు వానలు. రూపం మార్చుకుని విజృంభిస్తున్న కరోనా మహమ్మారి. జెట్ స్పీడ్తో దూసుకువస్తూ భయపెడుతున్న వైరస్ మరోసారి డేంజర్ బెల్స్ తప్పవని హెచ్చరిస్తున్న నిపుణులు. ఇప్పటికే సింగపూర్లో జనజీవనంపై మొదలైన ఆంక్షలు. విశాఖ స్టీల్ ప్లాంట్ యాజమాన్యానికి కాంగ్రెస్ పార్టీ అల్టిమేటం. తొలగించిన కార్మికులను రేపటిలోగా విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్. ఈ నెల ఇరవై ఒకటి నుంచి స్టీల్ ప్లాంట్ బయటే ఆమరణ దీక్ష చేస్తామని షర్మిల హెచ్చరిక. పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ మండలంలోని పెళ్లి వేడుకలో అపశృతి. పెళ్లి వేడుక ఊరేగింపులో స్నేహితులతో డాన్స్ చేస్తూ కుప్పకూలిన బంగారు నాయుడు అనే వ్యక్తి. డీజే సౌండ్కు గుండె ఆగిపోయిందని పలువురు కామెంట్. భారత్ క్రికెట్ బోర్డు సంచలన నిర్ణయం. ఆసియా కప్నుకు టీమిండియా దూరం. రాబోయే ఆసియా కప్లో పాల్గొనబోవట్లేదని ప్రకటించిన బీసీసీఐ. ప్రశ్నార్థకంగా మారనున్న ఆసియా కప్ నిర్వహణ. వెనక్కి వెళ్లే యోచనలో స్పాన్సర్స్. వేసవి వాతావరణంలో మార్పులు. తిరుపతి తిరుమల కొండపై భారీ వర్షం మరో రెండు రోజులు కొనసాగే అవకాశం. వర్షం రాకతో పలుచోట్ల విద్యుత్ అంతరాయం. పూరి జగన్నాథుని రథయాత్రకు సమీపిస్తున్న సమయం. శ్రీక్షేత్ర పాలనా కార్యాలయంలో చకచకా జరుగుతున్న జగన్నాథ, బలభద్ర, సుభద్రల రథాల నిర్మాణాలు. స్వామివారి రథయాత్రకు ఇప్పటి నుంచే మొదలైన హడావుడి.